హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే నేనైతే సున్నుండలు చేసి చూపిస్తాను. నేను మొన్న సమ్మర్లో అయితే పిల్లల గురించి అని సున్నుండలు చేసి పెట్టాను, హాలిడేస్ ఉన్నాయి కదా అని. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, అందుకని ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ అయితే నేను సున్నుండలకి మినపప్పును అయితే తీసుకున్నాను. ఒక కప్పు మినపప్పు ఇట్లా వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం అయితే మంటను చిన్నగా చేసుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఒక సైడ్ ఫ్రై అయ్యి ఇంకొక సైడ్ అయితే ఫ్రై అవ్వకుండా అయితే ఉంటుంది. అట్లా అయితే బాగుండదు చూడ్డానికి, సున్నంట్ల బ్లాకిష్గా అయితే అయిపోతాయి. అందుకనే చూడండి, నిదానంగా అయితే నేను సిమ్లో పెట్టుకొని ఇట్లా ఫ్రై చేసుకున్నాను. ఇట్లా రెడ్డిష్గా అయ్యే వరకు అయితే మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ కూడా ఏం వేసుకొని అవసరం అయితే ఏం లేదు దీనికి. నేనైతే ఓన్లీ ఒక టూ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి సున్నుండల్ని రెడీ చేస్తున్నాను ఈరోజు మినపప్పుతోని. అది ఫ్రై అయిపోయినాక దాన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను, ఎందుకంటే చల్లారాలి కదా. తర్వాత నేను ఒక కప్పు మినపప్పుకి హాఫ్ కప్పు బియ్యాన్ని అయితే తీసుకున్నాను. దానికన్నా ఎక్కువ అయితే బాగుండదు, కొంచెం తక్కువే తీసుకుంటే అది సున్నుండ అయితే సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలు తింటారు కదా, వాళ్ళకైతే సాఫ్ట్గా ఉంటే తినడానికి ఇష్టపడతారు. మా పొద్దు అయితే మీకు చెప్పనక్కర్నే లేదు, అసలు వాడికైతే ఎంత నచ్చినాయో డైలీ ఎలా అయినా అడిగైతే తింటున్నారు. మా జేకైతే సహజంగా అంత తొందరగా ఏం నచ్చవు, ఆయన కూడా చాలా ఇష్టంగా తిన్నాడు. మళ్ళీ చేయమని అడిగితే మళ్ళీ ఇంకొకసారి కూడా చేసి పెట్టాను ఆయనకి. ఇక్కడ రైస్ని కూడా చూడండి, మెల్లగా అయితే నేను ఫ్రై చేసుకున్నాను. ఈ రెండు కూడా మనము చల్లారబెట్టుకోవాలి, ఎందుకంటే దీన్ని మిక్సీ జార్లకు అయితే వేసుకోవాలి. అందుకనే దీన్ని నేను ప్యాన్ కింద అయితే పెట్టుకొని చల్లార్చుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ రెండుకు ఫ్రై చేసుకున్నా కదా, ఇది ఒక లోటాలో అయితే సగం వరకు అయ్యింది. దాన్ని కూడా నేను మిక్సీ అయితే పట్టుకున్నా. మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి, బరక బరకగా ఉంచుకోవద్దు, బాగుంటుంది అట్లా చేసుకుంటే. ఇక్కడ చూడండి, ఇక్కడైతే నేను అంతా కూడా చేసేసుకున్నాను పౌడర్గా. దాని తర్వాత మనకి దీంట్లోకి అయితే చక్కెరను అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. చక్కెరకి బదులు మనం బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా స్వీట్ చేసినప్పుడు ఏంటంటే మనం ఏదైనా మనం ఇప్పుడు మినపప్పు ఇంకా బియ్యం తీసుకున్నాం కదా, అది ఎంత తీసుకుంటే ఒక వన్ తీసుకుంటే దాంట్లో సెవెన్ ఫిఫ్టీ వరకు చక్కెరని కొంచెం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు, లేదు అనుకుంటే హాఫ్ యాడ్ చేసుకున్నా సరిపోతుంది. దాని తర్వాత షుగర్ని కూడా నేను మిక్సీ జార్లోకి వేసుకొని మొత్తం పౌడర్ లాగా అయితే చేసేసుకున్నాను. ఇవంతా కూడా నేను మొత్తం మిక్స్ చేసుకున్నాను, ఎందుకంటే షుగర్ అంతా కూడా ఆ పౌడర్కి పట్టేటట్టుగా మిక్స్ చేసుకున్నాను. దాంట్లోకి అయితే నెక్స్ట్ నేను నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నెయ్యి కూడా నేను ఇంట్లోనే ప్రిపరేషన్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఒక టూ వీక్స్కి ఒకసారి అయితే చేసుకుంటాను. మేము పాలు తీసుకుంటాం కదా, మీగడంతా పక్కన పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకుంటాం. అదే ఇక్కడ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నేనైతే వాటర్ అయితే అస్సలు యాడ్ చేసుకోకుండా ఓన్లీ నెయ్యితోనే చేసుకుంటున్నా. ఈ సున్నుండలు అయితే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మెల్లమెల్లగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ అయితే మిక్స్ చేసుకోవాలి. నేను ఫస్ట్ టైం చేసినప్పుడు ఏంటంటే నెయ్యి ఒకేసారి వేసేసాను. అది వేయడం వల్ల ఏమైంది, ఆ మొత్తం కూడా ఉండల్లాగా కాకుండా ఇట్లా ఉండలు చేసినా సరే కొద్దిసేపు అయినాక కరిగిపోయి మొత్తము ఇట్లా మనము స్వీటు అట్లా చేసినప్పుడు ఎట్లా అవుతుందో షేప్ లేకుండా అయితే వచ్చేసింది. నాకైతే టేస్ట్ నచ్చింది కానీ దాని షేప్ చూస్తే నచ్చలేదు. ఇప్పుడైతే అందుకనే కొంచెం కొంచెంగా వేసుకుంటూ అయితే ఇక్కడైతే ఆ పౌడర్ని వేసాం కదా, అంతా కలుపుకున్నాక ఇట్లా రౌండ్ కడుతుందో లేదో అని నేనైతే చూసుకుంటున్నాను. ఇక్కడైతే రౌండ్ వస్తుందని ఇక నెయ్యిని వేయలేదు. మరి ఇక్కడ ఇట్లా రౌండ్గా మనమైతే అన్నీ కూడా ఈక్వల్ సైజ్ లాగా ఇట్లా చిన్న చిన్నగా రౌండ్ లాగా అయితే చేసుకోవాలి. ఇక్కడ పక్కన పుద్దు కూర్చొని అయితే ఆ ఉండలు కట్టక ముందే వాడు తింటున్నాడు పక్కన కూర్చొని. చూసారా ఎంత బాగా వచ్చిందో. కొద్దిసేపు అట్లా పెట్టేసి మనము ఏదైనా జార్లోకి వేసుకొని స్టోర్ చేసుకోవడమే. ఇక ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కటి తీసుకొని తింటే హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. నా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే సున్నుండలు చాలా బాగా వచ్చాయి ఈసారి అయితే. ఫస్ట్ టైం అయితే కొంచెం ఫ్లాప్ అయిందని అనుకోవాలి. టేస్ట్ పరంగా బాగున్నా చూడ్డానికి అయితే ఉండలాగా అయితే రాలేదు. ఇప్పుడైతే చాలా బాగా వచ్చింది. వీడియోని ఇప్పటి వరకు చూసారంటే వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. Thank you friends.